ఏపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా నేడు పీవీఎన్ మాధవరావు విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం నందు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి భారీ బైక్ ర్యాలీతో మొదలుకొని బీజేపీ కార్యకర్తలు నడుమ పీవీఎన్ మాధవరావు అభిమానులు కోలాహలంతో భారీ ర్యాలీగా బయలుదేరారు. అనంతరం లెనిన్ సెంటర్ వద్ద కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులను అర్పించారు. అనంతరం లెనిన్ సెంటర్కు పేరు మార్చి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణగా నామకరణం చేయాలని పిలుపునిచ్చారు. సీతారాంపురం సిగ్నల్ జంక్షన్ వద్ద భారీ గజమాలతో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో పీవీఎన్ మాధవ్కు గజమాలతో సత్కరించారు. కోలాట నృత్యాలతో, డప్పు వాయిద్యాల నడుమ వేద పండితుల ఆశీర్వాదంతో బీజేపీ రాష్ట్ర కార్యాలయం చేరుకొని అనంతరం పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎన్టీఆర్ జిల్లా శ్రీరామ్, బీజేపీ నాయకులు డాక్టర్ కాకాని తరుణ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన విజయవాడ మన తెలుగు జెండాని ప్రపంచవ్యాప్తంగా ఎగిరించి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు అనేక రకాలుగా వన్నె తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర విభజన జరిగిన సమయంలో ఈ రాష్ట్రానికి ఏదైతే అస్తిత్వం ఉందో అస్తిత్వమైన తెలుగు భాష సంబంధించిన శాసన భాషగా చేయాలి అని ఒక ప్రయత్నం చేయటం జరిగింది. తెలుగు భాషలోనే శాసనసభలో ఉత్తర ప్రత్యుత్తరాలు, భాష, అలాగే దాంట్లో ఉండే పదాలు వాటిపైన ఒక ప్రత్యేక కమిటీ వేయటం జరిగింది. బూర్గుల రామకృష్ణ గారి నేతృత్వంలో విశ్వనాథ సత్యనారాయణ గారిని దానికి ముఖ్య చైర్మన్గా పెట్టడం జరిగింది. ఆయన ఏదైతే శాసన భాష యొక్క నిఘంటు ఏదైతే ఉందో తెలుగు భాషకి ఆ విధంగా ఒక నిఘంటువు తీసుకురావడానికి 2 సంవత్సరాలు కృషి చేసి ప్రపంచవ్యాప్తంగా శాసన పదాలు ఏవైతే ఇంగ్లీష్లో ఉన్నాయో వాటికి తెలుగు పదాలు తీసుకొచ్చి ఒక నిఘంటువునివ్వటం, రాష్ట్రానికి సంబంధించిన ఒక దిక్సూచి ఇవ్వటం జరిగింది. మన భాష యొక్క ప్రాశస్త్యాన్ని పెంచే విధంగా ఆయన ఒక ప్రయత్నం చేసింది. అనేక రకాల రచనలు రాసి 1000 పడగలు లాంటి అద్భుత కావ్యాన్ని రాసి దానికి జ్ఞానపీఠ అవార్డు రావటం, అలాగే మన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం లాంటి అద్భుత రచనలు చేసిన వ్యక్తి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క ఈ యొక్క పరిస్థితి చూస్తే ఆయన 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క విగ్రహాన్ని పెట్టారు. కానీ ఈ చుట్టుపక్కల దానికి సరైన రక్షణ లేదు. కనుక ఎవరైతే మన భాషా సంస్కృతి యొక్క వైభవాన్ని పెంచారో ఇటువంటి మహనీయులని స్మరించుకుంటూ వారు ఏ స్ఫూర్తితో అయితే రాష్ట్ర విభజన సమయంలో ఒక తెలుగు జాతికి ఒక వైభవాన్ని తీసుకురావాలని ఒక ప్రయత్నం చేశారో, శాసన భాషగా, న్యాయ భాషగా, వ్యవహార భాషగా తెలుగు చెయ్యాలని ఒక ప్రయత్నం చేశారో, అటువంటి వ్యక్తి యొక్క స్ఫూర్తితో ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణం స్వీకరించబోతున్నాను. తప్పనిసరిగా ఒక ఆలోచన చేయాలి మనం. ఈ యొక్క సెంటర్ పేరు లెనిన్ సెంటర్. లెనిన్కి భారతదేశానికి సంబంధం ఏమిటి? ఎందుకు ఈ యొక్క సెంటర్ పేరు లెనిన్ అని పేరుంది? ప్రజలు ఆలోచించాలి. మన ప్రాంతంలో పుట్టి మన భాషకి అత్యున్నత శిఖరానికి మన జెండాని ఎగరవేసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క ఉన్న ఈ ప్రాంతం ఎవరికి కూడా విశ్వనాథ సత్యనారాయణ గారి విగ్రహం ఉందనే విషయం తెలియదంటే ఆ విధంగా ప్రయత్నం జరగాలి. మేము తప్పనిసరిగా విశ్వనాథ సత్యనారాయణ గారితో పాటు అనేక మంది కవులు, రచయితలు, మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తుల యొక్క ప్రాశస్త్యాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆ సందర్భంగా వారి కుటుంబ సభ్యుల్ని, ముఖ్యంగా వాళ్ళ మనవడు విశ్వనాథ సత్యనారాయణ గారిని కలవటం కూడా అదృష్టం. ఆయన యొక్క అనేక రకాల కథల యొక్క పుస్తకాలు ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా మన భాష యొక్క ప్రాశస్త్యాన్ని, వైభవాన్ని ముందుకు తీసుకెళ్తానని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.